రాకముందు ఎట్లా ఉండే, అచ్చంపేట తెలంగాణ పదిహేనులో వచ్చిన తర్వాత ఎట్లా ఉండే, ఈ రోజు ఎట్లా ఉండే, ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరు ముఖ్యమంత్రి అయితే కాదు, ఎవరి గురించి ఆలోచన చేస్తూ మన గురించి ఆలోచన చేసేవాడు మనోడు సొంతం ఇంటోడు ఉంటేనే కాదు, సొంతం కులవాడు ముఖ్యమంత్రి అయితేనే కాదు, అందరి గురించి ఆలోచన చేసేవాడు, నా గురించి ఆలోచన చేసేవాడు ఉన్నా లేదా ఒక్కసారి ఆలోచన చేయాలి. పది సంవత్సరాల కాలంలో కేసీఆర్ గారి ప్రభుత్వంలో మరి రైతులు, ఊరిని కాపాడిన రైతు మరి ఆయన పరిస్థితి ఎట్లా ఉండే, తెలంగాణ రాకముందు ఏ రకంగా ఉండే, వచ్చిన తర్వాత రైతు పరిస్థితి ఎట్లా ఉండే. మనం అందరం బతికేది రైతు నుంచే బతుకుతాం, రైతు కుటుంబాల నుంచి బతుకుతాం, కొలువుతులు చేసుకొని బతుకుతాం. ఇలా మరి కష్టపడి తెచ్చుకున్న తెలంగాణ ఈ రెండు నెలలు రెండు సంవత్సరాలు ఇంకా కాలే, ఈ రెండు సంవత్సరాలు కూడా కాలేదు, ఇరవై నెలలు అయింది. ఇరవై నెలల్లో ఎన్ని అరాచకాలు, ఎన్ని ఇబ్బందులు, ఎంత గోస. ఒక రైతుని అడిగితే ఎంతో మంది రైతులు చనిపోయారు. మళ్ళీ మొదటికి వచ్చింది నాగర్ కర్నూలులో వెనకటికి తొక్కిసి ఎరువు బస్తాలకు తొక్కిసలాటలో చనిపోయిన సందర్భం ఉంది. ఎరువు బస్తాల గురించి చెప్పులు లైన్లో పెట్టి నిల్చున్న సందర్భాలు ఉండే, అది పోయేరా అనుకున్నాం. కానీ ఇలా మళ్ళీ చూడండి, రైతుల చెప్పులు లైన్లో వచ్చినాయి, తాగడానికి మురికి మురికి నీళ్ళు వస్తున్నాయని చెప్తున్నారు, శుద్ధి చేస్తలేరు. కృష్ణానదిలు పోతున్నాయి, డైరెక్ట్గా మళ్ళీ నల్లలు వస్తున్నాయి, మళ్ళీ కొనుక్కొని తాగే పరిస్థితికి వచ్చింది, నీళ్ళు కొనుక్కునే స్థాయికి వచ్చింది. ఇచ్చిన నల్లలు విప్పుకోవడం చేతనైతే లేదు, హౌజులు కూడా కడుగుతలేదు. చూడండి, మీరు కావలిస్తే పోయి నాయకులు పోయి ఎక్కడ హౌజ్ ఉందో చూడండి, పాకలు పట్టిపోయింటుంది. కరెంటు పది సార్లు పోతుంది కరెంటు. తెలంగాణ పోగానే, మన అధికారం పోగానే కట్క బంద్ చేసినట్లు కరెంటు బంద్ అయిపోయింది. ఇట్లా బంద్ చేసినట్లు ఎట్లా బంద్ అయితే చెప్పు, కరెంట్ ఎట్లా పోతుంది, ఎరువు బస్తాలు ఎక్కడ పోయినాయి? మళ్ళా మొదటికి వచ్చింది వ్యవహారం. ఇవాళ ఎవడైనా ఊర్లో యాభై ఎకరాలు పది ఎకరాలు ఉంటే అవసరానికి బిడ్డ పెళ్లికో చదువుకో ఒక ఎకరం అమ్మదామంటే కొనేటోళ్ళు లేడు, చూసేటోళ్ళు లేడు. ఓ ప్లాట్ అమ్మదామంటే కొనేటోళ్ళు లేడు. ఎవడు బాగుపడ్డాడు చెప్పు? ఎవరు సంతోషంగా ఉన్నారు ఈ రాష్ట్రంలో? ఈ అచ్చంపేటలో ఎవరు సంతోషంగా ఉన్నారు? ఓట్లు వేసిన ఎవరు అడగండి, నీ విలువ ఎంత తగ్గిపోయిందో, నీ భూమి విలువ ఎంత తగ్గిపోయిందో, నీ ఓటు వేసుకొని నీ గవర్నమెంట్ తెచ్చుకున్నందుకు నీ ఆస్తి విలువ ఎంత తగ్గిపోయిందో ఒక్కసారి ఆలోచన చేసుకోమని చెప్పండి. మీరు ఇక్కడ ఉన్నారు ఇంతమంది, ఒక ఇల్లు ఉంటుంది అచ్చంపేటలో, లేదంటే లింగాల్లో ఒక ఇల్లు ఉంటుంది. ఆ ఇల్లు విలువ ఇరవై నెలల కన్నా ముందు ఒక ఎకరం భూమి, నీకున్న ఎకరా భూమి, అర్ధ ఎకరా భూమి ఇరవై నెలల కన్నా ముందు ఎంత ఉండే చూడండి, తక్కువ తక్కువ ముప్పై లక్షలు ఎకరం ఉండే. ఇలా అడగండి ఎవరైనా పదిహేను లక్షలు కూడా ఎవడు. అంటే నీ ఓటు వేసుకొని నీ ఆస్తి విలువ నీవు అర్ధ ఎకరం ఉన్నా కూడా పది లక్షలు తగ్గించుకున్నావు. మేము పెంచుకుంటూ పోయినా వీళ్ళు గుంజుకుంటా గుంజుకుంటా రోడ్ల మీద పడేసింది. అది పరిస్థితి. ఇలా కొత్తగా తెలంగాణ కాదు దేశం మొత్తం నడిచేది ఏం తెలుసా? ఎలా ఏ పార్టీ నోట్లో చూసినా ఏమి వినిపిస్తుంది?
ఏమి వినిపిస్తుంది? బీసీ బీసీ బీసీలకు మేము అది చేస్తాం, బీసీ రిజర్వేషన్ చేస్తాం, బీసీలను ఎత్తుకొని అన్నం తినబెడతాం, పైన కూర్చుని పెడతాం, ఇక్కడ కూర్చుని పెడతాం అని చెప్తా ఉన్నారు. నిన్నగాక మొన్న ముఖ్యమంత్రి గారు కూడా ఢిల్లీ పోయిండు. పోయకన్నా ముందు తెస్తున్నాం, అయిపోయింది, రాష్ట్రపతిని కలుస్తున్నాం, మొత్తం రాహుల్ గాంధీ వస్తున్నాడు, ఖర్గే వస్తున్నాడు, మొత్తం ముప్పై నలభై మంది పెద్ద పెద్ద నాయకులు వస్తున్నారు అన్నారు. కానీ రాహుల్ గాంధీ రాలే, ఖర్గే రాలే, రాష్ట్రపతి కూడా అపాయింట్మెంట్ ఇవ్వలే. లాస్ట్ ప్రెస్ మీట్లో ఏం చెప్పిండు? ఇక వచ్చి ఏదో ముప్పై లోపల ఎలక్షన్ చేయాలి, ఎలక్షన్ పోతాను. ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, మీ కళ్ళ ముందు ఏమి ఉన్నదేం తెలుసా? ఇప్పుడు రేపు ఖచ్చితంగా వాళ్ళు రెండు నెలల్లో ఎలక్షన్కి పోతారు, ఎలక్షన్లో పెడతారు, ఎలక్షన్ పెడతారు. ఇలా మీరు మీకు ఇచ్చిన హామీలన్నీ కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి బీసీలందరూ కూడా మా
రిజర్వేషన్ అడగాల్సిన అవసరం ఉంది. అడుగుతారా? ఎంతమంది బీసీలు వచ్చి చేతులు లేపండి. బీసీలు వచ్చిందా? ఇవాళ మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి, బీఆర్ఎస్ గవర్నమెంట్ లో యాదవులు ఉంటే యాదవుల యొక్క కుల వృత్తి ఎట్లా ఉందో చూడండి, ముదిరాజులు ఉంటే ముదిరాజులకు ఏం చేసింది ప్రభుత్వం చూడండి, గౌడ్లు ఉంటే గౌడ్లు చూడండి, రజకులు ఉంటే రజకులు చూడండి, నాయకులు ఏ కుల వృత్తి అయినా చూడండి. మన ఆయంలో మీ పిల్లలు మంచి హాస్టల్లో చదువుకున్నారా లేదా, మధ్యాహ్నం భోజనం మంచి కడుపు తిన్నారా లేదా, మండలానికి గురుకులం వచ్చిందా లేదా, కుల వృత్తి.
ఆదుకున్నదా లేదా, బాగుపడ్డరా లేదా, రైతు బాగుపడ్డాడు, పెద్ద రైతు బాగుపడ్డాడు, రైతు కింద మనం బాగుపడ్డాం, అందరూ బాగుపడ్డారు. ఇవాళ రైతు ఎండిపోయింది, రైతు ఆత్మహత్యలు స్టార్ట్ అయినాయి, మన బతుకులన్నీ కూడా రోడ్ల మీద పడ్డాయి. ఇలా మీరందరూ ఓటేసి గెలిపిస్తే మీకేమో చేస్తే అనుకుంటే ఇలా మీకేం చేసిండు? సున్నం పెట్టిండు. ఎక్కువ మాట్లాడితే కేసులు, సోషల్ మీడియాలో వస్తే కేసు, గట్టిగా మాట్లాడితే కేసు, బెదిరింపులు అవన్నీ కూడా మళ్ళీ మొదటికొచ్చినాయి. ఇలా మీరు ఇట్లా ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో అప్రమత్తంగా ఉండకపోతే ఇక నేను ఎన్నిసార్లు ఏం చేసినా ఈ ప్రభుత్వం వీళ్ళు మళ్ళీ ఓటేస్తారని చెప్పి మళ్ళొకసారి రెండేళ్లలో ఇంత అయింది కదా, మళ్ళా మూడేళ్లలో ఉన్న రెండు వేల పెన్షన్ పోతుంది, ఉన్న కరెంట్ పోతుంది, ఏముండదు. ఇక గుర్తుపెట్టుకోండి, రోడ్ల మీద పోవాల్సిన వస్తుంది పరిస్థితి వస్తుంది. ఈ ఏ ఎలక్షన్ వచ్చినా మీరందరూ గట్టిగా ఉండి ప్రభుత్వానికి బుద్ధి చెప్తే అరే ఇక రేపు అయిపోయింది మన పని, దింపేస్తారు. లోకల్ బాడీ ఎలక్షన్లో బ్రహ్మాండంగా బీఆర్ఎస్ పార్టీ గెలిచింది, ఇక మనల్ని ఉండనియరని ఏ ఆఫీసర్ కూడా వాళ్ళకి మాట వినరు. ఉన్న స్కీమ్లన్నా కనీసం ఉంటాయి, ఉన్న స్కీమ్లన్నా ఉంటాయి. మూడు లక్షల రూపాయలు గొర్రెలకు పైసలు వేస్తాం అకౌంట్లో, వేసిండ్రా వేసిండ్రా వేసిండ్రా?
వంద కోట్ల చేప పిల్లలు తెస్తామన్నారు, ఇప్పటికి చేప పిల్లలు ఇంకా కొనుక్కోలే. ఏ కుల వృత్తిని ఎక్కడ లేదు. మండలానికి స్కూల్ చేస్తామన్నారు, మండలాలకు హాస్టల్ పెడతామన్నారు, గురుకులాలు చేస్తామన్నారు, ఏం లేదు. ప్రతి మహిళకు స్కూటీ ఇస్తామన్నారు, ఎక్కడ కూడా ఏం లేదు. ప్రతి మహిళకు రెండు వందల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. మీరు గుర్తుపెట్టుకొని మర్చిపోకండి దయచేసి. ఎవరికి ఏం చేయలేదు, కేవలం అబద్ధాల మీద ప్రభుత్వాన్ని నడుపుతున్నారు. అబద్ధాల మీదనే ఇవాళ గవర్నమెంట్ నడుస్తుంది. మీరు అదే ధ్యాసలో ఉండి మీరు మర్చిపోతే వాళ్ళు ఇక మనం అబద్ధాలు చెప్పాలి, ఒక్క పని చేయొద్దు, అప్పుడే మా ఎంబడి ఉంటారా వీళ్ళు అని చెప్పి మళ్ళీ ఎలక్షన్ చూసినావా, రేపు మళ్ళీ ఎలక్షన్ లోపల ఉన్న వీకేస్తేనే వీళ్ళు మనకు ఓటేస్తారు, ఉన్న రైతు బంధు వీకేస్తేనే రైతులు ఓటేస్తారనే భావన కలుగుతుంది. మీరు ఎప్పుడైతే ఏ రాజకీయ నాయకుడైనా కానీ తప్పు చేసినప్పుడు మీరు వాత పెడితే ఇమ్మీడియట్గా సర్దుకుంటాడు. తప్పు చేసినా క్షమించి మళ్ళీ ఓట్లు వేస్తూ పోయినామనుకో మళ్ళీ ఏముండదు. కనుక ఇవాళ మన ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో పది సంవత్సరాలు అందరికి చేసినాం. మరి రాబోయే రోజుల్లో, రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా ఒక ఈ కులం ఆ కులం అని కాదు, అన్ని కులాలకు కూడా చెక్క కలిగింది. అన్ని కులాలు కూడా రోడ్డు మీదకి వచ్చేసినాయి. అందరు కూడా ఇక ఈ మూడేళ్ళు ఏమైపోతారో తెలియదు. హాస్పిటల్లో మందులు లేవు. ఏ మొన్న చూసిన అంబులెన్స్లో ఊపిరాడక ఆక్సిజన్ లేక చచ్చిపోయారు. అటువంటి ఘోరాలు జరుగుతాయి. ఇంకా చాలా వరకు పేపర్లు రాస్తున్నారు భయపడి, ఎందుకు వచ్చిందిరా భయ్ ఇంకా మూడేళ్ళు ఉంది కదా అని. చూడండి, రెండేళ్ల తర్వాత రాస్తారు చూడు వాళ్ళు, మొత్తం ఉన్నది ఉన్నట్టు రాస్తారు, ఇక అయిపోతుంది కదా అని. ఎవరిని అడిగినా ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం ఎన్ని రోజులు ఉంటాయంటే ఉంటే గింటే మా అంటే మూడేళ్ళు ఉంటుంది, అంతదాకా ఉండదు. ఇక మధ్యలో ఈ లోకల్ బాడీ ఎలక్షన్లు మొత్తం గెలిచిందనుకో ఇంకా పబ్లికే దింపే పరిస్థితి వస్తున్నటువంటి ఆలోచన కూడా చూస్తున్నారు. కనుక దయచేసి మీరందరూ ఐక్యమత్యంతో ఉండాలి. మేము ఇక్కడ నిరంజన్ రెడ్డి గారు కానీ, లక్ష్మీరెడ్డి గారు కానీ.